పిడుగురాళ్ల ఏపీయూడబ్ల్యూజే కమిటీ సమావేశం శుక్రవారం ఉదయం బంగ్లాలో జరిగింది. ఈ సందర్భంగా వర్కింగ్ జర్నలిస్టులు సమిష్టిగా కలిసి నూతన కమిటీని ఏర్పాటు చేసుకున్నారు. రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు గారి పిలుపు మేరకు రెండు గ్రూపులుగా ఉన్న ఏపీయూడబ్ల్యూజే ఇక నుండి ఒకే కమిటీగా ఏర్పాటై నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. palnadu జిల్లా కమిటీ సభ్యులు గుదె నరసింహారావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో నూతన కమిటీకి అధ్యక్షులుగా గుత్తా పేరయ్య, కార్యదర్శి షేక్ రంజాన్ వలి, కోశాధికారి సూరపు మణికంఠ, ఉపాధ్యక్షులు దామిశెట్టి నవీన్ కుమార్, చిందుకూరి నాగేంద్రరావు, సహాయ కార్యదర్శి ఎరగాని యేసుబాబు, ఆర్గనైజింగ్ సెక్రటరీ వల్లెం మల్లికార్జున్ రెడ్డి, గౌరవ అధ్యక్షులు రామిశెట్టి మధుసూదన్ రావులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సమావేశంలో గౌరవ సీనియర్ జర్నలిస్టులు మల్లంశెట్టి లక్ష్మణరావు, రమేష్ బాబు, నరసింహారావు, కొమ్మా మహేష్, నెమల్ రెడ్డి, మధు, కరీముల్లా, ఉమామహేశ్వరరావు, పఠాన్ సైదా, సైదాచారి, భాష రామారావు, సయ్యద్ ఆరిఫ్, ఆంజనేయులు, యేసుబాబు, మల్లికార్జున్ రెడ్డి, రవీంద్ర, నాగేంద్రం, రాజేంద్ర ప్రసాద్, బాబురావు, శ్రీనివాసరావు, వినోద్ కుమార్, కోటి Naveen, V Srinivasarao, R Raj Kumar, C H Srinivasarao, K Srinu, M N Ramesh Babu, Anjani Babu, N Saidarao తదితరులు పాల్గొన్నారు.
ఓకే అన్న.
ఈరోజు పిడుగురాళ్ల ఏపీయూడబ్ల్యూజే నూతన కమిటీని సభ్యులందరూ సమిష్టిగా ఎన్నుకున్నందుకు వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం, వారి అభివృద్ధి కోసం పిడుగురాళ్ల పట్టణ కమిటీ అధ్యక్షునిగా గుత్తా పేరయ్య గారిని, కార్యదర్శిగా షేక్ రంజాన్ రంజాన్ గారిని ఎన్నుకున్నారు. వారికి అభినందనలు తెలియజేస్తూ, మీ మీద పెట్టిన ఈ విలువైన బాధ్యతని సక్రమంగా నిర్వర్తించి జర్నలిస్టులకు మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ మంచి పేరు తెచ్చుకుంటారని ఆకాంక్షిస్తూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ రోజున
కానీ.
ఈ రోజున పిడుగురాళ్ల పట్టణంలో ఉన్నటువంటి జర్నలిస్టులు ప్రతి ఒక్కళ్ళు అందరూ కలిసి ఏపీయూడబ్ల్యూజే సంస్థ ఒకే సంస్థలో అందరూ చేరి ఒక కుటుంబంలాగా ఈరోజు అందరూ కలిసి ఒకే కమిటీ నిర్ణయించుకొని ఈ రోజున మన పిడుగురాళ్ళ పట్టణం ఆర్ఎంబి బంగ్లాలో చేయడం జరిగింది. దీనికి ప్రత్యేకమైన జర్నలిస్టులు మొత్తానికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ రోజున ఏపీయూడబ్ల్యూజే కమిటీలో నూతన కార్యవర్గ సభ్యుల్లో అధ్యక్షుడిగా పేరయ్య గారు, సెక్రటరీగా రంజాన్ వలి, మిగతా కార్యవర్గ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.